సన్నిధిలో ఈ పాపము ఎలా పట్టబడుతుంది? ఈ పాపం అనేది ఇది ఇక్కడి నుంచి వచ్చింది కాదు, ఆదాము అవ్వల దగ్గర నుంచి వచ్చింది. దేవుని మాటకు లోబడక వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి అనేక ఫలితాలు, వాళ్ళు ఫలించినటువంటి ఫలితములు భుజించి, ఫలాలు భుజించి కూడా వద్దు అని పని చేశారు. దేవుని మీద తిరుగుబాటు చేశారు అక్కడ. కాబట్టి వారికి పాపం అక్కడ పట్టబడింది. పాపం చేత పట్టబడారు. అప్పుడు ప్రపంచం అంతటి కూడా మరణం వచ్చింది. అప్పటి వరకు ఏ నరుడికి మరణం లేదు, మరణానికి స్థానం లేదు. ఇంకా పాపం ఎప్పుడైతే ప్రవేశించిందో మానవుని హృదయంలో, అప్పుడు మరణానికి అధికారము వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆయన చెప్తున్నాడు కదా, పాపం ఎలా పట్టుకుంటే చెప్తున్నాడు చూడండి. సంఖ్యాకాండము 32వ అధ్యాయము 23వ వచనం చూద్దాం. మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపం చేసిన వారు గనుక మీ పాపం మేము పట్టుకొనును. చూసారా? మీరు అట్లు చేయని ఎడల, ఎట్లు చేయని ఎడల, ఏ వాక్యమైతే మీతో మాట్లాడుతుందో, ఏ పరిశుద్ధాత్మ దేవుడైతే మీతో మాట్లాడుతున్నాడో, ఏ పరిశుద్ధాత్మ దేవుని మాట నీలో ఉన్న పాపాన్ని తెలియజేస్తుందో, ఎన్ని రకాలుగా వ్యసనం ఎలా పట్టుకుంటుందో, పాపం ఎలా పట్టుకుంటుందో, దొంగతనం చేసేవాడు ఎలా పట్టబడతాడో, అబద్ధములు ఆడేవాడు ఎలాగా అందరి చేత కూడా ద్వేషింపబడతాడో, బూతులాడినవాడు అందరి చేత కూడా విరోధిగా ఎలాగుంటాడో, ఇన్ని విషయాలు దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు, అట్టు మాటలు నీతో మాట్లాడి దేవుడు నీకు తెలియజేసినప్పుడు కూడా నువ్వు అట్లు చేయనియడలా నీ పాపము నిన్ను పట్టుకుంటుంది. ఈ మాట నేను చెప్పానా? ప్రభు చెప్తున్నాడా? ప్రభువే చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అక్కడ? మీరు అట్లు చేయని యెడల యెహోవా దృష్టికి పాపం చేసిన వారగుదురు గనుక మీ పాపం మిమ్మల్ని పట్టుకుంటుంది. దేవుడు ఏదైతే చెప్తున్నాడో చేయాలి. చేయకుండా నీ ఇష్టాన్ని జీవించావనుకో, నీ పాపమే నిన్ను పట్టుకుంటుంది. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, దేవుని యొక్క సన్నిధానంలో పట్టుకుంది విడిచిపెడుతుంది. అది పట్టుకున్నది విడిచిపెడుతుందా? విడిచిపెట్టదే. పాపం అనగా భయంకరమైన పరిస్థితి. అది క్రూర మృగం లాంటిది. అది మానవుణ్ణి చంపివేసే విష జంతువు లాంటిది. ఇది అర్థమవుతుందండి? ఒకరోజు ఒక కూలి పని చేసుకునే వ్యక్తి అడవికి వెళ్ళినప్పుడు ఒక పులి పిల్ల కనబడిందంట. ఆ పులి పిల్లని ఏం చేశాడు? తెచ్చుకున్నాడు. చాలా అందరూ కుక్క పిల్లని పెంచుకుంటారు, నేను పులి పిల్లని పెంచాలి అని ఒక గొప్పగా అనిపించేవాళ్ళు ఊర్లో అనిపించేసి ఆ పులి పిల్లని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటాడంట. పెంచుతున్నాడు రోజు. పొరుగువారు చెప్తున్నారు, పెద్దలు చెప్తున్నారే, అది చాలా భయంకరమైనది, దాని స్వభావము రక్తము అనేది వాసన కనబడిందంటే ఆ మనిషిని చంపుతుంది. అది ఏదైనా తెచ్చి పెంచుకో కానీ పులి పిల్లని తెచ్చుకుని పెంచుకోవద్దని చెప్పినప్పుడు, ఏం కాదులే, దాన్ని ఎలా మలచాలో నాకు తెలుసు, ఎలా పెంచాలో తెలుసు, నా వైపు ఎలా తిప్పుకోవాలో తెలుసు, అది మా ఇంట్లో ఉన్నట్టు కదా మీ ఇంటికి రాదు అని చెప్పేసి ఆ మాటలు తృణీకరించాడు.
తృణీకరించినప్పుడు ఒక రోజు అతను పనికెళ్ళి రాత్రి పగలు కూడా ఒకే పని, ఇంటి పని చేయవలసి వచ్చిందట. ఇక ఆహారం లేకుండా పని కంటిన్యూ చేయడానికి, కంప్లీట్ చేయడానికి అతను కష్టపడుతుండగా అతను కొంచెం కళ్ళు తిరిగి కింద పడిపోవడం జరిగింది. మోకాలుకి గాయమైంది. మోకాలుకి గాయమైనప్పుడు అతను ఏం చేశాడంటే తిరిగి కొంచెం కట్టు కట్టుకుని ఇంటికి వచ్చాడు. ఇంటికి రాగానే మరలా సోలిపోయి ఆ ఇంట్లోకి వెళ్ళకముందే మెట్ల మీదనే అరుగు మీద పడిపోయాడు. పడిపోయేటప్పటికి ఈ రక్తం స్మెల్ ఈ పులిపిల్లకి ఏమైంది? వెళ్ళింది. వెళ్ళగానే దానికి సువాసనట్లు కనిపించి అతను స్పృహ తప్పి పడిపోయినటువంటి ఇంటి యజమానిని, అప్పటి వరకు పెంచిన యజమానిని ఆ మోకాలు కట్టుపీకి అది రక్తము తాగి ప్రాణం చనిపోయినంత వరకు కూడా విడిచిపెట్టలేదు. హల్లెలూయా. మనం చేస్తున్న పాపం అటువంటిదే. అది మొదట్లో చిన్నగానే ఉంటుంది, కానీ పెరుగుతున్న కొద్దీ దాని స్వభావం పెరిగిపోద్ది, దాని స్వభావం మారిపోద్ది, దాని ఉద్దేశములు మారిపోతాయి, దాని కోరికలు మారిపోతాయి. నువ్వు చేస్తుంది మంచి అని అనిపిస్తుంది నీకు. ఆ పాపం వల్ల వచ్చే ఆదాయాన్ని బట్టి, ఆ వనరులను బట్టి, వాళ్ళు ఇచ్చే బహుమతులను బట్టి, గిఫ్ట్లను బట్టి ఇది పాపము కాదు, ఇది నా అవసరతను తీర్చింది, నా లేమిని తీర్చింది. కొంతమంది అంటారండి, ఈ లోకంలో కొంతమంది దుర్జనులు ఉన్నారు, దుష్టులు ఉన్నారు. వాళ్ళు అంటారు, ఇదిగో ఆమె భర్త లేడు కాబట్టి పాపం చేస్తుంది, ఎలా బతుకుతుంది, ఇలాంటి నీతిమాలిన మాటలు మాట్లాడతారు. బతకడానికి మార్గాలు లేవా? హోటల్లో పని చేసుకోవచ్చు, చక్కగా ఏ పనైనా చేసుకోవచ్చు, పొలం పని చేసుకోవచ్చు, అవునా కదా చెప్పండి? ఇంట్లో పాసి పని చేసుకుని బతకవచ్చు. పాపం చేసే బతకాలా? ఇది నీతిగా న్యాయంగా ఇచ్చుతారు చాలామంది. భర్త లేని వాళ్ళు పాపం చేసినా పర్లేదు అంటారు. అది న్యాయమా? న్యాయం కాదు పిల్లలు, అది దేవుని దృష్టి న్యాయం కాదు. అదే మనిషి అలా సపోర్ట్ చేసిన వాళ్ళ ఇంట్లో మగవాడిని దోచుకుంటే అప్పుడు ఏడుస్తారు. ఏడవరా? నా బతుకు ఇలా పాడు చేసింది, ఇది ఇలాంటిది అలాంటిది, ఇది పాపిష్టిది, ఇది దొంగ ద్రోహి అని ఆ మనుషులు ద్వేషిస్తారు వాళ్ళ ఇంటికి నష్టం కలిగినప్పుడు. ఎదుటి వారి ఇంటికి నష్టం కలిగేటప్పుడు అది న్యాయంగా కనబడుతుంది. కాబట్టి పిల్లరా, పొరుగు వారు చెప్పేటప్పుడు అది ఎంత మాత్రం వినలేదు. తన ప్రాణాన్ని తను పెంచుకున్నటువంటి పులి పిల్ల ద్వారా పోగొట్టుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే ఒక చిన్న పిల్లని పెంచుకుని ఉంటే, అదే ఒక కుక్క పిల్లని పెంచుకుని ఉంటే పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అరిచి ఆమె పిలుచుకొచ్చినది. అవునా? అలాంటి కుక్కలు లేవా? పిలుచుకొస్తాయి, ఏంటో దృశ్యం చూపిస్తాయి, వాళ్ళు చూస్తే కట్టు విప్పుతారు, లేక నీళ్లు పడతారు, అతను లేపుతారు, బ్రతుకుతాడు. తన ప్రాణము తన యొక్క గర్వాన్ని బట్టి, ఎదుటివారి కంటే గొప్పగా అనిపించుకోవాలనే ఉద్దేశం బట్టి ఏమయ్యాడు? ప్రాణము తీసుకున్నాడు. ఈ రోజుల్లో చాలామంది ఇలాగే చేస్తున్నారు. పక్కింటి వారి కంటే గొప్పగా ఉండాలని, మరి ఉన్నవారి కంటే గొప్పగా ఉండాలని వారి పాపంలో పడిపోయి సంపాదన ఆర్జించడానికి వాళ్ళ జీవితంలో పాడు చేసుకుంటున్నారు. ఇది ఎంత మాత్రం దేవుని దృష్టికి యోగ్యకరమైనది కాదు. మీరు దేవుడు చెప్పినట్టు అటు చేయని యెడల మీ పాపం మిమ్మల్ని పట్టుకుంటుంది. మీరు దేవుని దృష్టికి పాపము చేసిన వారు అవుతారు.
ఆ పాపం ఏమవుతుంది? అలా ఉండిపోద్దా పాపము? ఆ పాపం ఏమవుతుందో చూపిస్తాను చూడండి మీకు నేను. రోమపత్రిక 6వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక చూడండి అక్కడ. రోమపత్రిక 6వ అధ్యాయం 23 వచనం చూద్దాం.
ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము. అయితే దేవుని కృపావరము.
చూసారా? ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. దేవునికి మహిమ కలుగును గాక. ఈ పాపం వల్ల ఇచ్చే జీతము, ప్రతి దొంగవానికి కూడా దొంగతనాలు చేయగా చేయగా జీతం వస్తుంది. ఏంటది? అంత తెలుసు, అమెరికా వెళ్ళిపోతారు మీరు కదా. ఏంటది? జైలు కదా. దొంగతనం చేయగా చేయగా ఏమవుతుంది? జైలు. ఒక వ్యసన పడితే వ్యసనాన్ని అనుభవించుకు ఏమొస్తుంది? ఆ గుండెకి వ్యాధి రాదా? ఒక పాపం చేసే వ్యక్తి పాపం చేయగా చేయగా ఏం చేస్తుంది? పట్టబడుతుంది. 10 మంది దగ్గర అవమానం పాలవుతుంది. తన సొంత మనుషుల చేత నరికివేయబడుతుంది. ఎంతమంది భర్తలు ఈ దినాన పాపం చేసే భార్యలు నరికివేశారని మనం యూట్యూబ్లో చూడలేదు, ప్రోగ్రామ్స్లో చూడలేదు. ఎంతమంది భార్యలు భర్తను చంపిస్తున్నారు పాపం కోసం, పక్కవాడితో స్నేహం చేసి వాడు అడ్డు తొలగించుకోవాలని, వాడు దూరం అయిపోవాలని, శాశ్వతంగా లోకం నుంచి పోతే మనం హ్యాపీగా జీవించవచ్చని వాడు కొంతమంది కిరాయి మనుషులు పెట్టించి ఈ సొంత భార్య ఏమండి దేవతల సాక్షిగా దేవుడి సాక్షిగా మ్యారేజ్ చేసుకుని వివాహం చేసుకుని ఆ భర్తతో కలకాలం ఉంటుందని చెప్పి ఒకడు మాయలో పడి, ఒకడు ఈవుల్లో పడి వారితో ఏకీభవించి ఫోన్లో మాట్లాడి కిరాయి రౌడీని బెత్తాయించి పురమాయించి డబ్బు ఖర్చు చేసి రాత్రి రాత్రి భర్తను చంపించిన సంగతులు అన్ని చూడలేదు మనం యూట్యూబ్లో చూడలేదా? ఇది మోసము కదా. అలాగని వాళ్ళు ఏమైనా హ్యాపీగా ఉంటారా? మరుసటి రోజు ఎంక్వైరీలో కుక్కలు తీసుకొచ్చి పోలీసు కుక్కలు తీసుకొచ్చి ఎంక్వైరీ చేస్తే భార్యే భర్తను చంపించింది ప్రియుడితో కలిసి అని పట్టబడ్డ పేపర్లో రావడం యూట్యూబ్లో చూడలేదా? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి ప్రియులారా. మీరు పాపం చేస్తున్నారని కాదు, పాపము చేయవద్దు ప్రభు మాట్లాడుతున్నాడు, వ్యసన పరులతో ప్రభు మాట్లాడుతున్నాడు, ఇప్పటికీ దొంగ బుద్ధి కలిగిన వారితో ప్రభు మాట్లాడుతున్నాడు. అదో జీతం ఇస్తుంది మనకి. ఏంటో జీతం ఇస్తుంది? ఆ జీతం ఎలా ఉంటుందా? ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము, మరణమే. ఎన్నాళ్ళు చూసిన వాక్యం వినుచు, పాటలు పాడుచు, ప్రార్థన చేయొచ్చు, దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ ఇంకనూ పాపంతో సహవాసం కలిగి ఉన్నట్లయితే నీకు మరణం ఏ విధంగా తాకుతుందో తెలియదు. నువ్వు క్రైస్తవుడు అయినప్పుడు కూడా యాక్సిడెంట్లో చనిపోవచ్చు. క్రైస్తవుడికి అసలు యాక్సిడెంట్ అవుతుందా? కాపాడే దేవుడు ఉండగా నువ్వు కుడి ఎడమలో కాచి కాపాడుతానంటున్నాడు ఆయన. నీ ముందు నడుచువాడు ఏమో అంటున్నాడు, నీ వెనకలు ఉన్నవాడు నేనని చెప్తున్నాడు. అయినా నీకు యాక్సిడెంట్ అయిందంటే నువ్వు పాపము చేత పట్టబడ్డావు. నువ్వు చేసే పాపాన్ని బట్టి మరణము వచ్చిందని నమ్మాలి మనం. చెప్పలు కూడా దేవుడు మహిమపరుద్దాం.
ఒకడు త్రాగుబోతే ఎవరికి తెలియకుండా త్రాగి తాగి చనిపోతున్నాడంటే, గుండె పాడైపోయిందంటే, లివర్స్ పాడైపోయినాయి అంటే, టీబీ వ్యాధి వచ్చిందంటే ఎవరి వల్ల వచ్చింది? నీ వ్యసనం వల్ల. అది నిన్ను తినేస్తుంది, నీ గుండెని తినేస్తుంది, నీ లివర్ని తినేస్తుంది, నిన్ను మరణానికి అప్పుడు నీ శరీరం మారిపోద్ది, నీ శరీరం అంతా కూడా ఎముకలు కట్టుకుని ఉంటుంది. టీబీ వ్యాధి అయితే నువ్వు శవంలా కనపడతావు, ప్రాణం ఒకటే ఉంటుంది, కళ్ళులోనికి వెళ్ళిపోతాయి, ఈ ఎముకలు ఇవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి, దుమ్ములన్నీ కూడా. నేను చూశాను అనుభవాన్ని, సొంత నా అన్ని విషయంలోనే చూశాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ పాపము ఇచ్చే జీతము, ఈ వ్యసనము ఇచ్చే ఈ యొక్క జీతము, ఈ దొంగతనం ఇచ్చే జీతం ఏంటంటే, ఈ దొంగతనం వచ్చేది జైలు, వ్యసనం వల్ల వచ్చేది మరణము, వ్యాధి, పాపం వల్ల వచ్చేది అపకీర్తి. నీ మనుషులే నిన్ను చంపుతారు, లేక నీవే నీ మనిషిని చంపుతావు. దేవుని సాక్షిగా వివాహం చేసుకున్న భర్తని అట్టి స్థితికి నీ కుటుంబం నెట్టివేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక.